ఇసుక అక్రమ రవాణా జరుగుతుందన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు హైకోర్టుకు వెళ్తామని తెలిపారు. ఇసుక రవాణా చేయొద్దని తెలిపారు. ఇసుక అవసరమైతే మున్సిపాలిటీ ద్వారా రవాణా చేస్తామని, ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న వారిని వదిలిపెట్టమని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు.
తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు మంది ఇసుక దోలుకుండేది. వాళ్ళందరూ నాకు ఆప్తులు, ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను, మానుకోండి. ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే, ఇరవై ఐదు మందికి ఇదే దూరం చేసుకోవద్దండి. దయచేసి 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 మీరంతా నా కోసం ఐదేళ్ళు కష్టపడ్డారు. నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోయినా, అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్లో మీకు తెలుసు. నన్ను ఎన్నిసార్లు పట్టుకొని ఒకరోజు పొద్దున్నే ఏడు గంటలకు పట్టుకొని అన్ని ఊర్లన్నీ తిప్పి, డిస్ట్రిక్ట్ అంతా తిప్పి, మీరందరూ వచ్చి ఆ పోలీస్ స్టేషన్ కూర్చుంటే మీ దయ వల్ల ఆ రోజు నేను బయటకు వచ్చిన. దూరం కావద్దండి. మీకు తెలుసో తెలియదో కొప్పూరుకు పోండి, ఆదివారం ఏసీబీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు. దయచేసి వచ్చేది మీకేమీ లేదు. ఇంకోటి చెప్తున్నా, టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి. దయచేసి దయచేసి చెప్తున్నా, బాగలేదు. ఏ మీరే డబ్బులు చేసుకోవాలనా? నేను ఎంత పోగొట్టుకున్నా అయితే నేను చేసుకోమంటారా? నేను వచ్చిన తర్వాత చెప్తున్నా, ఏ మీరెందుకు తోలుకో?